Hello friends, welcome back to our channel. దేశంలో టయోటా కార్ల వినియోగం రోజు రోజుకు పెరుగుతోంది. అందుకు తగినట్లుగానే ఆ సంస్థ కార్లను విడుదల చేస్తోంది. Toyota urban cruiser high rider భారతదేశంలో అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన కారు మోడళ్లలో ఒకటిగా ఉంది. ఇది లీటర్కు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోందని ఏఆర్ఏఐ తెలిపింది. అయితే టొయోటా త్వరలో అర్బన్ క్రూయిజర్ హై రైడర్లో హై మైలేజ్ అందించే మరొక కారును విడుదల చేయనుంది. ప్రస్తుతానికి ఈ కారు మోడల్ ఫైవ్ సీటర్ వెర్షన్లో మాత్రమే అందుబాటులో ఉంది. సెవెన్ సీటర్ కార్ మోడళ్లకు భారతదేశంలో మంచి స్పందన లభిస్తోంది. దీనిని దృష్టిలో ఉంచుకుని సెవెన్ సీటర్ని తీసుకువస్తోంది. పూర్తి కార్ ఫీచర్స్ తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టయోటా టయోటా తన హై మైలేజ్ కార్ మోడల్లో సెవెన్ సీటర్ వెర్షన్కు అతి త్వరలోనే ప్రవేశపెట్టే అవకాశం ఉంది. తాజా నివేదికల ప్రకారం Toyota two thousand twenty five చివరి నాటికి సెవెన్ సీట్ల అర్బన్ క్రూయిజర్ హై రైడర్ మార్కెట్లో విడుదల కానుంది. ఇది అమ్మకానికి వస్తే ఈ విభాగంలోని ఇతర కంపెనీలతో పోటీ పడనుంది. ఇది ముఖ్యంగా MG Hector plus, Tata Safari, Citroen C three Aircross, Hyundai Alcazar వంటి కార్లకు గట్టి పోటీనైతే ఇవ్వనుంది. ఏడు సీట్ల అర్బన్ క్రూయిజర్ హై రైడర్ మూడు వరుసల సీటింగ్ సెటప్తో రానుంది. ఈ మూడు వరుసల్లోనూ ప్రత్యేక ఏసీ వెంట్లను ఏర్పాటు చేయనున్నారు. అలాగే అన్ని వరుసలలో ఎక్కువ స్పేస్ మరియు ఎక్కువ లెగ్ రూమ్ కూడా ఉండే అవకాశం ఉంది. సెవెన్ సీటర్ వెర్షన్ ప్రస్తుతం అమ్మకానికి ఉన్న ఫైవ్ సీటర్ వెర్షన్ కంటే కొద్దిగా భిన్నంగా ఉండనుంది. సె- ఏడు సీట్ల అర్బన్ క్రూయిజర్ హైరైడర్ అదనపు కండిషన్లతో వస్తోంది. మరే ఇతర మార్పులు ఉండే అవకాశం లేకపోదు. ముఖ్యంగా ఇంజిన్ విషయంలో ఎలాంటి మార్పు ఉండదని విశ్లేషకులు భావిస్తున్నారు. Toyota Urban Cruiser Hyryder one point five litre T N G A Atkinson cycle petrol ఇంజన్తో పనిచేస్తోంది. ఈ ఇంజన్ గరిష్టంగా నూట ఒకటి పాయింట్ ఆరు బీహెచ్పి పవర్ మరియు వన్ సెవెంటీన్ ఎన్ఎం టార్క్ని ప్రొడ్యూస్ చేస్తోంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ఆప్షన్లో అందుబాటులో ఉంది. ప్రస్తుతం నాన్ హైబ్రిడ్ ఆప్షన్ కలిగి ఉన్న ఇంజన్లు లీటర్కు ఇరవై ఒకటి పాయింట్ ఒక్క కిలోమీటర్ల వరకు మైలేజ్ని అయితే అందిస్తున్నాయి. టయోటా మారుతి సుజుకి సంయుక్త భాగస్వామ్యంతో ఈ కారును రూపొందించింది. గ్రాండ్ విటారా పేరుతో, మారుతి బ్రాండ్ పేరుతో ఈ కారు అందుబాటులో ఉంది. దీని ధర పది పాయింట్ తొమ్మిది తొమ్మిదిగా ఉంది. మరోవైపు టయోటా అర్బన్ క్రూయిజర్ హైరైడర్ ప్రారంభ ధర పదకొండు పాయింట్ ఒక్క ఒకటి నాలుగు లక్షలుగా ఉంది. రెండు కార్లు సిఎన్జి, పెట్రోల్ పెట్రోల్ మరియు హైబ్రిడ్ ఆప్షన్లో ఉన్నాయి. టయోటా సెవెన్ సీటర్లోనూ ఈ ఆప్షన్లు కలిగి ఇంజన్లు వచ్చే అవకాశం ఉంది. ఒక్కసారి మార్కెట్లోకి వచ్చాక ఈ కారు సెవెన్ సీటర్లో కింగ్ మేకర్గా నిలుస్తుందని ఆటోమొబైల్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ కారు ప్రకటించిన తేదీ కంటే ముందే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కారుపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.